పెద్దలు రామోజీరావు గారి సంస్మరణ సభని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ విజయవాడలో ఆయన యొక్క సంస్మరణ సభని పెనమలూరు కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా మరి ఐదుగురు మంత్రులతో కమిటీని ఏర్పాటు చేయడం, అలాగే అధికారులందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కోడెల ప్రసాద్ గారు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంగణాన్ని అంతా కూడా ఇప్పుడు పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున రాష్ట్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆయన వచ్చి నివాళులర్పించడానికి రాబోతా ఉన్నారు. ఎందుకంటే రామోజీరావు గారు అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఒక మహాశక్తి. ఆయన మరి పత్రికా రంగం ద్వారా అనేక మందిని చైతన్యపరిచారు. మరి మేము కూడా విద్యార్థి దశ నుంచి కూడా ప్రతిరోజు ఈనాడు పేపర్ని ప్రతిరోజు చదివితే కానీ అది ఫాలో అప్ చేసుకునే పరిస్థితి. అది చాలా ఉపయోగపడుతుంది. ఈనాడులో అన్ని రకాలుగా యువతకు కావాల్సిన, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఇవన్నీ కూడా చాలా రకాలుగా మరి పత్రిక వల్ల చాలామంది చైతన్యం పొందారు. అలాగే మరి రామోజీ ఫిలిం సిటీ ఇవాళ భారతదేశానికి ఒక ఆణిముత్యం మణిహారాన్ని ఆయన నిర్మాణం చేశారు. ఇలా అనేక కార్యక్రమాలు చేసి ఇటువంటి మహనీయుడికి భవిష్యత్ తరాలకి మనం ఆయన యొక్క స్ఫూర్తి కావాలి. అందుకనే ఇలాంటి సంస్కరణలు జరగాలని గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాలో పుట్టారు కాబట్టి ఇక్కడ నిర్ణయించడం చాలా సంతోషం. ఆయన ఘనమైన నివాళులు అర్పించడానికి దేశ విదేశాల నుంచి వస్తున్నారు కాబట్టి ఎక్కడ ఇబ్బంది రాకుండా ట్రాఫిక్ కానీ.